మన దేశంలో మరొక విశిష్టమైనటువంటి వృత్తిలో ఉండి ఎన్నో అద్భుతమైనటువంటి సేవలు అందించినటువంటి వారు ఉప్పరులు. వీరు నిజానికి క్షత్రియ వంశస్థులు. కాలం కలిసిరాక రాజ్యాలు కోల్పోయి చిన్న చిన్న వృత్తులు చేస్తూ చివరికి ఈ విధంగా వీరు ఈ వృత్తిలో వీరు స్థిరపడ్డారు. నిజానికి వీరు రాజవంశస్థులు. అది కూడా అద్భుతమైనటువంటి పురాణాలలో ఉన్నటువంటి మహారాజవంశస్థులు. సాగర క్షత్రియ సత్కులంబున పుట్టి కాలక్రమంబునన్ కలసిరాక ఉప్పరులను పేర ఉప్పు చేయుచు నుండి చాలా కాలమటుల సాగినారు. వాడవాడలయందు మేడ మిద్దెలు కట్టు నేర్పరులై నేడు నిలిచినారు. బావి చెర్వులు త్రవ్వి పలు కోటలను కట్టి సేవలెన్నెన్నియో చేసినారు. భవన నిర్మాణ రంగాన ప్రతిభ కలిగి పెట్టుబడి లేక సరి అయిన విద్య లేక వలస కూలీలై అలసి సొలసినారు. మార్చవలెనిది బహుజన మాన్యులారా. ఇవాళ భవన నిర్మాణ రంగంలో వలస కూలీలుగా ఉన్నటువంటి వీరందరూ కూడా సాగర క్షత్రియ సత్కులంబున పుట్టి, సాగర క్షత్రియులు అనేటువంటి వారు వీరిని చక్కని అద్భుతమైనటువంటి రాజవంశస్థులు. కాలక్రమంబునన్ కలసిరాక ఉప్పరులను పేర ఉప్పు చేయుచు నుండి, వాళ్ళు రాజ్యాలు కోల్పోయి సముద్ర తీర ప్రాంతానికి వెళ్ళిపోయి అక్కడ జీవనాధారం కోసం ఉప్పు తయారు చేస్తూ ఆ సముద్ర తీరాలకి దగ్గరగా ఉండేటువంటి గ్రామాలలో ఈ ఉప్పు అమ్ముకుంటూ ఉప్పరులు, ఉప్పు అరి ఉప్పరి అవుతాడు. అంటే నేర్పు అరి, నేర్పు గల అరి అంటే కలది కలవాడు అని, నేర్పు అరి నేర్పరి అయినట్టుగానే ఉప్పు అరి ఉప్పరి, ఉప్పు గలవాడు అన్నమాట. వాళ్ళ దగ్గర ఉప్పు ఉంటుంది, దాన్ని వాళ్ళు అమ్ముతారు. అలా ఉప్పరులు అనేటువంటి పేరు వచ్చింది వాళ్ళకి. ఉప్పరులను పేర ఉప్పు చేయుచు నుండి చాలా కాలమటుల సాగినారు. అలా చాలా కాలం సాగుతూ వాడవాడలయందు మేడ మిద్దెలు కట్టు నేర్పరులై నేడు నిలిచినారు. కొన్ని వందల సంవత్సరాల క్రిందటనే ఉప్పు తయారీతో పాటు వీరు ఆ పక్కనున్న